కౌంటింగ్లో హై వోల్టేజ్, అందరి దృష్టి అక్కడే. తనకి రేపు కౌంటింగ్ దాని మీద.
తాడిపత్రి ఒకటి, మాచర్ల ఒకటి,
యా, నరసరావుపేట, చాలా వినుకొండ, ఎన్ని సమస్యాత్మక ప్రాంతాలు ఏదైతే అనౌన్స్ చేశారో, చంద్రగిరి, ఈ యొక్క అంశాలు.
నర్సాపేట ఒకటి, చంద్రగిరి ఒకటి, ఇలాంటివి చాలా
యా సార్, విజయవాడ, అవును సమస్య, విజయవాడ సెంట్రల్ కూడా అందులో యా సమస్యాత్మక ప్రాంతాల్లో ప్రకటించారు.
అవన్నీ ఈ మేజర్ కదా.
అవును, మెయిన్ మేజర్ ఏరియా.
మాచర్ల, తాడిపత్రి, చంద్రగిరి ఇవి చాలా హై టెన్షన్తో ఉన్న కాన్స్టిట్యున్సీస్.
యా, గురజాల, అవును సార్. యా, అవును
వీటితో పాటు అంటే జనరల్గా ఉత్తరాంధ్రలో పెద్దగా లేదు, ఒక గుంటూరు పల్నాడు ప్రాంతం,
అవును, లేదు, తాడిపత్రి ఇలాంటి అంశాలు. యా యా, అవును, కడప, ఒంగోలు, పాణ్యం.
రాయలసీమ ప్రాంతంలోనే కొంచెం ఎక్కువ ఉన్నాయి. అనిల్ ఉన్నాడా?
Yeah
Anil
Sir good evening sir.
good evening. మొత్తానికి హై టెన్షన్ నడుస్తున్నట్లుంది కొన్ని కాన్స్టిట్యున్సీలు. ఏంటి మొత్తానికి అంటే ఇప్పటికే ఈసీ అయితే చాలా కఠినమైనటువంటి నిబంధనలు చెప్తూ ఉన్నారు. అంటే ఇవన్నీ ఒకవైపు ఉంటే సజ్జల రామకృష్ణారెడ్డి గారు లాంటి వ్యక్తులు మాట్లాడినటువంటివి మరొక వైపు ఉన్నాయి. ఆయన చాలా బలంగా, చాలా క్రియాశీలకంగా ఎవరైతే పోలింగ్ ఏజెంట్లు, పోలింగ్ బూత్లోకి వెళ్ళేటువంటి వాళ్ళందరూ కూడా, కౌంటింగ్ బూత్లోకి వెళ్ళేటువంటి వాళ్ళందరూ కూడా మీరందరూ ప్రశ్నించడానికి సిద్ధంగా ఉండండి, పోరాటానికి సిద్ధంగా ఉండండి. అంటే వాళ్ళు చెప్పినవి మీరు వినొద్దు, అంటే పోలింగ్ ఆఫీసర్ చెప్పినవి.
యా,
అంటే యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉండండి అంటే వాళ్ళని ఏమైనా కత్తులు తీసుకొని వీళ్ళు పొడవాలా ఏంటి, లేదా వాళ్ళ మీద యుద్ధం చేయాలా ఏంటి?
అలాంటి మాటలు
అక్కడ రూల్స్ ఫ్రేమ్ చేసి ఉంటారు.
ఎవడని పాటలు. యా, అంతేనండి.
రూల్స్ ఫ్రేమ్ చేసిన దానికి అనుగుణంగా పనిచేసుకోవాలి. అంతేగాని వాళ్ళ మీద గొడవ పట్టడానికి వెళ్ళటం ఏంటంటే అసలు స్వరూపం అనేటువంటిది ఇక్కడ కనపడుతూ ఉంటుంది.
యా,
అసలు స్వరూపం ఇక్కడ కనపడుతూ ఉంటుంది. దీనికి ఒక ఇండికేషన్ ఏంటి అని అంటే, ఎప్పుడైతే గెలుస్తున్నాను అనుకున్నటువంటి వ్యక్తి ఎప్పుడూ కూడా నెమ్మదిగా ఉంటాడు.
అవును, అవసరం.
ఎందుకంటే గెలుపు అక్కడ అవసరం, దాన్ని వివాదం చేసుకోవటం అతనికి అవసరం ఉండదు. ఎప్పుడైతే ఓడిపోతున్నాను అనేటువంటి వ్యక్తి ఎప్పుడూ కూడా దాన్ని వివాదం చేస్తాడు, వివాదం చేసి ఘర్షణ సృష్టిస్తాడు. ఆ రకంగా ఎన్నిక నిలిపివేయాలని కానీ, ఆ రకంగా దాన్ని వివాదం చేసి దానికి ఒక కారణాన్ని ఎత్తుక్కోవటం కావచ్చు, ఓటమిని అంగీకరించలేక యుద్ధం చేయటం కావచ్చు, ఇలాంటివి అనేకమైనటువంటివి ఉంటాయి.
యా,
మరి సజ్జల రామకృష్ణారెడ్డి గారు బయట, దానికి మీనా గారు కూడా ఎవరన్నా కౌంటింగ్ కేంద్రాల్లో కనుక అల్లరి చేసినట్లు తెలిస్తే వాళ్ళని తీసుకుపోయి లోపల వేస్తాం, జైల్లో పెడతాం, అరెస్టులు చేస్తామని చెప్పని కూడా కామెంట్స్ చేశారు.
అవును, చాలా స్ట్రిక్ట్ రూల్స్. అవునండి,
దాని మీద బైట్స్ ఉంటే ఒకసారి ఆ బైట్స్ తీసుకోండి. ఓకే, సజ్జల రామకృష్ణారెడ్డి గారు బయట ఉండాలనుకుంటాను.
మొబైల్ ఫోన్సే not allowed అన్నారండి. యా సార్,
సరే అనిల్, ఏంటి?
సార్, ఓటమి భయం అధికార పార్టీని వెంటాడుతుందా, అధికార పార్టీ నేతల్లో వణుకు పుట్టిస్తుందా అంటే వారి మాటలు కొన్ని చర్యలు అలానే కనిపిస్తా ఉన్నాయి. ఏదైతే ఎన్నికల నిబంధనలు ఈసీ కొన్ని ఫ్రేమ్స్ చేస్తా ఉంది, ఎవరు ఎలా ఉండాలి, ఎక్కడ ఎలా వ్యవహరించాలి అనేది ఎన్నికల సంఘం నిర్ణయిస్తుంది. అయితే దానికి సంబంధించిన అంశాలలో మీరు వాటిని పాటించడానికి వీల్లేదు, అలా పాటించాలనుకుంటే మీరు వెళ్ళొద్దు అంటూ ప్రభుత్వ ప్రధాన సలహాదారుగా ఉన్న సజ్జల రామకృష్ణారెడ్డి గారు చేసిన వ్యాఖ్యల పైన పెద్ద ఎత్తున దుమారం రేగింది. రాజకీయ పార్టీల అభ్యంతరం తెలపడమే కాకుండా ఈరోజు తెలుగుదేశం పార్టీ కేంద్ర ఎన్నికల సంఘానికి, రాష్ట్ర ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేయడంతో పాటు చట్టపరమైన చర్యలు తీసుకోవాలి, వెంటనే ఆయన్ని నేరస్తుడిగా పరిగణించి, ఎందుకంటే నేరం చేయమని ఉసిగొలిపే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి చట్టపరమైన చర్యలు తీసుకోవాలంటూ కూడా ఒక పోలీస్ కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే సజ్జల వ్యాఖ్యల పైన తీవ్ర దుమారం ఒక ఎత్తు అయితే, రెండోది అధికార పార్టీ నేతలు ఏదైతుందో రేపు కౌంటింగ్ సమయంలో ఎలా ఉండాలి అనేది ఆయన ట్రైనింగ్ ఇస్తున్నారా? ఎందుకంటే రూల్స్ వినటానికి పాటించడానికి కాదు, మనం మన వాణి మన వాయిస్ వినిపించాలంటూ చేసిన వ్యాఖ్యలను ఎలా చూడాలి? ఎందుకంటే ఇప్పుడు అధికారంలో ఇవాళకి కూడా వైసీపీ ఉంది. అంటే అధికారంలో ఉన్న వ్యక్తులు అధికార దుర్వినియోగానికి పాల్పడాలి, చట్టాలను అతిక్రమించాలని చెప్పే వ్యాఖ్యలను ఎలా చూడాలనేదే ఒక చర్చనీయాంశంగా మారిన పరిస్థితి. మొత్తం మీద అయితే ఒక హైటెన్షన్ కనిపిస్తుంది.
Okay.
Polling ముగిసింది, ఇక కౌంటింగ్ పెండింగ్ ఉంది. ఈ కౌంటింగ్ లో రిజల్ట్ అనేది 4వ తారీఖుది తేలిపోతుంది. కానీ ఈ మధ్యలో ఏదో ఒక రూపంలో ఒక అలజడి సృష్టించే ప్రయత్నమో లేదంటే అస్థిరత్వాన్ని కాపాడుకునే ప్రయత్నమో ఇలాంటి వ్యాఖ్యలు అనేది అధికార పార్టీ నుంచి కొంచెం అనునిత్యం జరుగుతా ఉన్నాయి. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ నేతలు కావచ్చు, జనసేన నేతలు కొంత మౌనంగానే తమ పని తాము చేసుకుంటూ కామ్గోయింగ్ గా వెళ్తా ఉన్నారు. సరే, నిర్ణయం ప్రజలు ఆల్రెడీ చేసేశారు, తేలాల్సి ఉంది 4వ తారీఖు వరకు అని. కానీ అధికార పార్టీ నేతల ఆలోచనలు, వాళ్ళ చర్యలు, కొన్ని వ్యవహార అంశాలు కనుక మనం పరిశీలిస్తే అది Tadipatri లేదంటే మాచర్ల, ఇతర అనేక ఘటనలు కావచ్చు, ఈరోజు సజ్జల గారి వ్యాఖ్యలు కావచ్చు, ఖచ్చితంగా ఉద్దేశపూర్వకంగానే ఒక రకంగా రెచ్చగొట్టే ప్రయత్నం జరుగుతుందనే అనుమానాన్ని తెలుగుదేశం పార్టీ అయితే ఆలోచన చేసి లిఖితపూర్వక కంప్లైంట్ కూడా చేసిన పరిస్థితి ఉంది.
Okay. Okay.
ఖచ్చితంగా ఈసీ కూడా నిబంధనలు అతిక్రమిస్తే తాట తీస్తామనే విధంగా కూడా వ్యవహారం ఏదైతే ఆ అంశాన్ని కూడా చెప్పడం జరిగింది. మొత్తం మీద పోలింగ్ రోజు జరిగినటువంటి ఘటనలు తిరిగి పునరావృతం కాకుండా చూడాలని ఈసీ ఈసారి చాలా గట్టిగానే భావిస్తోంది. ఎందుకంటే కేంద్ర ఎన్నికల సంఘం రాష్ట్ర ఎన్నికల సంఘానికి ముట్టుకాలు వేయటం, తర్వాత డీజీపీకి, సిఎస్కి, అదేవిధంగా అనేక మంది అధికారుల పైన కొంత ఏదైతే శాఖాపరంగా అదేవిధంగా చట్టపరంగా వాళ్ళు తీసుకోవాల్సిన చర్యల పట్ల కూడా హెచ్చరికలు చేసిన నేపథ్యంలో మొన్న జరిగిన ఘటనలో మళ్ళీ పునరావృతం కాకుండా ఉండటానికి రాష్ట్ర ఎన్నికల సంఘం అయితే ఒక ప్రయత్నం చేస్తుంది.
Okay.
అయితే అది ఎంతవరకు అవుతుందో మనం చూడాలి.
Right right Anil, right, thank you sir.
Bites ఇచ్చేసారు. Bites bites please.
Bytes play చేయండి.
దయచేసి ప్రతిదీ మన మా టార్గెట్ మనది ఇది అనే దృష్టిలో పెట్టుకుని దానికి తగినట్టు ఇది తెలుసుకోండి. అవతల వాడు ఏదన్నా తను అనుకున్నట్టు అడ్డంగా చేయకుండా అడ్డం కొట్టడం నాకు కావాలి, ఏమేమి ఉన్నాయో రూల్ పొజిషన్ దాన్ని చూసుకోవడం. మనది ఒకటి వాడు చల్లని ఓటుగా ఇది చేసే పరిస్థితి రాకుండా అడ్డం పడాలి, ఏమేమి చేయొచ్చో దానికి మనకు కావాలి. ఇదే మనకు అంతే తప్ప రూల్ అట్లుంది కాబట్టి దాని ప్రకారం మనం పోదాం అనడానికి మనం కూర్చోవాలి. సో మనకు కన్వీనియంట్, మనకు అనుకూలంగా అవతలోడు ఆటలు సాగకుండా చేసేటట్టు ఆ రూల్ని ఎట్లా ఇది చేసుకోవాలి, అవసరమైతే దాని వరకు ఎంతవరకు ఫైట్ చేయాలి అనేది మనం నేర్చుకున్నాం. అయితే దానికి ఏదో మనం వాళ్ళ ఆటలు సాగనించి వాళ్ళు పెట్టే సైకలాజికల్ జరిపే సైకలాజికల్ వాటన్నిటి మనం తట్టుకొని మనం ఏదో వెంబడి ఇది కాకుండా ముందు ప్రియంటివ్ వాళ్ళను ఒక్క ఆట కూడా సాగనివ్వకుండా ఏం చేయాలనే ఉద్దేశంతో మోర్ అలర్ట్గా ఉంటున్నాం. ఆ దృష్టిలో పెట్టుకొని చేసిన.
ఇవాళ కూటమి విజయానికి చేరువలో ఉంది, వైసీపీ పరాజయం అంచుల్లో ఉంది. సో ఎప్పుడైతే ఒక మనిషి పరాజయం అవుతాడు అని తెలియగానే ఒక రకమైన ఫ్రస్ట్రేషన్ ఉంటుంది, ఒక కైండ్ ఆఫ్ వాయిలెన్స్ చేయడానికి, గొడవలు చేయడానికి సన్నద్ధులు అవుతుంటారు. మీ అందరికీ నా విన్నపం ఏంటంటే, రేపు ఓట్ల లెక్కింపు సమయంలో సంయమనం పాటించి ప్రభుత్వానికి, ఎన్నికల సంఘం వారికి, పోలీసులకి మనం చక్కగా సహకరిద్దాం. అలాగే వైసీపీ వారి యొక్క ఎటువంటి కవ్వింపు చర్యలకి ప్రతిస్పందించొద్దు అని చెప్పి మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఏమీ లేని నాకు ఎగిరెగిరి పడుతుంది, అన్నీ ఉన్న నాకు అణిగిమణిగి ఉంటుంది అన్నట్టు మనందరం సైలెంట్గానే ఉందాం. కూటమి సభ్యులందరికీ.
ప్రభుత్వ సలహాదారు, YCP general secretary Sajjala Ramakrishna Reddy చాలా బాధ్యతారాహిత్యమైన వ్యాఖ్యలు చేశాడు. కౌంటింగ్ ఏదైతే చీఫ్ కౌంటింగ్ ఏజెంట్లు వైసీపీ వాళ్ళకి నిన్న శిక్షణ ఇస్తూ నియమాలు నిబంధనలు పాటించేవాళ్ళు కౌంటింగ్కి వెళ్ళమాకండి, అడ్డుపడేవాళ్ళు అడ్డం చెప్పేవాళ్ళు వెళ్ళండి. అంటే కుట్రదారుడుగా ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియని అడ్డం పట్టడానికి ఏదైతే ఓడిపోతామనే భయం ఈ కుట్రలకి కుతంత్రాలకి తెరలేపారు. దీనికి జగన్నాటానికి బాధ్యుడు మరి మన గూడపాటి లక్ష్మీనారాయణ గారు తాడేపల్లి పోలీస్ స్టేషన్లో సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడిన వ్యాఖ్యల మీద ఏదైతే మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ కానీ 251 ప్రజాప్రాతినిధ్య చట్టం కావచ్చు, ఐపీసీ సెక్షన్ కింద ఏ ఉన్నాయో అవన్నీ కూడా దగ్గర దగ్గర సెక్షన్లన్నీ కూడా కాన్స్టిట్యూన్స్.